సంగారెడ్డిలో రైతు రుణమాఫీ సంబరాలలో తెలంగాణ పారిశ్రామిక మౌలిక సదుపాయాల సంస్థ చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి పాల్గొన్నారు. పోతిరెడ్డిపల్లిలోని రైతు వేదికలో సీఎం రేవంత్ రెడ్డి రైతులకు ఏకకాలంలో రుణమాఫీ చేసిన సందర్భంగా కాంగ్రెస్ శ్రేణులతో కలిసి టపాసులు కాల్చి స్వీట్లు పంచుకొని సంబరాలు నిర్వహించారు. కార్యక్రమంలో T P C C general secretary Anjaneyulu, T P C C రాష్ట్ర కార్యదర్శి తోపాజీ అనంతకిషన్, ఆత్మ committee chairman Ellakonda Prabhu, municipal chairman Vijayalakshmi Ravi, Congress నాయకులు రామరెడ్డి, మునిపల్లి సత్యనారాయణ, మోతిలాల్ నాయక్, ప్రవీణ్ కుమార్, సందీప్ రెడ్డి, బలరాం, జార్జ్, గడ్డం తులసిరాం, సోహెల్ అలీ, రాములు, వెంకట్రాజు, తాహిర్ అలీ, బబ్బు, సాయి, శ్రీహరి మరియు వ్యవసాయ శాఖ అధికారులు పాల్గొన్నారు.
తప్పకుండా ప్రతి పంటలో తెలంగాణ వ్యాప్తంగా అన్ని జిల్లాలు అన్ని తప్పకుండా మీ ఆధ్వర్యంలో తెలంగాణ సుభిక్షంగా ఉండాలి. రైతాంగం ఇంకా అనేక కార్యక్రమానికి అనుకూలమైనటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్ళడం కోసం, అన్ని రంగాల్లో ముందుకు వ్యవసాయ రంగంలో ఉండేటటువంటి జిఎస్టీ దీని ద్వారా భవిష్యత్తులో ఈ యొక్క ముఖ్యమంత్రి భట్టి గారు, మంత్రివర్యులు, ప్రియమైన అధికారులందరూ, అదేవిధంగా ప్రకాష్ గారు వారి యొక్క ఈ కార్యక్రమంలో ఒక ప్రతి పైసా కూడా రైతు కడుపులోకి పోవాలి. మీరు బాగా లక్షల కోట్లు మీ ఖజానాకు వస్తుంది, మీ దగ్గర నుంచి మా రైతులకు వెళ్తుంది. కాబట్టి మీ చేయూత ఉండాలని మనసుతో ప్రార్థిస్తున్నాను. తప్పకుండా గౌరవాన్ని తీసుకొచ్చడానికి శాయశక్తులా మీతో పనిచేస్తానని చెప్పి విజ్ఞప్తి చేస్తూ thank you sir, నమస్కారం.
ప్రభానా ముందుకు రా. నువ్వు కూడా నువ్వు కూడా పెట్టు.
ఒక పండగ వాతావరణం లాగా మరి మన అందరికి తెలిసిన విషయమే. మన ముఖ్యమంత్రి గారు మరి ఈరోజు నాలుగు గంటలకి లక్ష రూపాయల రుణమాఫీ ఎంతమంది వ్యవసాయదారులు ఉన్నాయి, ఎంతమంది పాస్బుక్లు ఉన్నాయి అందరు కూడా ఈరోజు చేయడం జరిగింది. మరి ఈ వాగ్దానం వరంగల్ మీటింగ్లో మే ఆరో తారీఖు రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో మరి ప్రకటించడం, రాహుల్ గాంధీ ప్రకటించిన విధంగానే ఈరోజు మన ముఖ్యమంత్రి గారు ఈరోజు మనకు రుణమాఫీ చేయడం జరిగింది. ఇది అన్ని దేశాల్లో కూడా కనువిప్పుగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ వచ్చి రాగానే లక్ష రూపాయలు ఒకేసారి రుణమాఫీ చేయడం. మరి ఈరోజు వ్యవసాయదారులు చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే గత ప్రభుత్వం పదేళ్లలో మరి ఏ రోజు కూడా చెప్పిన మాట నిలబెట్టుకోలేని ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ రాగానే మరి ఒకటి ఒకటి మరి ఆరు గ్యారంటీలను చేయడానికి ఈరోజు సిద్ధమైంది. ప్రజలందరూ కూడా మరి ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞత తెలుపుతున్నారు. ముఖ్యంగా వ్యవసాయదారులు చాలా సంతోషంగా ఉన్నారు. వాళ్ళ బాధలు, వాళ్ళ కష్టాలు ఈరోజు వాళ్ళ సంతోషంలో తెలుస్తుంది. ఈ కార్యక్రమానికి చేసిన ముఖ్య కార్యకర్తలకి, నాయకులకి అందరు కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు. కాన్స్టిట్యున్సీలో ఏడు వేల ఐదు వందల ముప్పై మందికి ఈరోజు రుణమాఫీ అయింది. మీ రుణమాఫీ మళ్ళీ ఆగస్టులో ఈ నెల వరకేమో లక్ష యాభై వేలు ఉన్న వాళ్ళకైతే ఆగస్టులో మొత్తము రెండు లక్షల రుణమాఫీ. ఎవరు కూడా ఆధారపడద్దు, ఎవరు రాలేదని బాధపడద్దు. ఎవరికైనా రాని పక్షంలో ఉంటే కాంగ్రెస్ నాయకులను కలవండి. మేము డిప్యూటీ సీఎం గారు కానీ సీఎం గారు కలిసి మీ అందరి రుణమాఫీ చేస్తామని తెలియజేసుకుంటున్నాం. ప్రజలందరూ కూడా మన ముఖ్యమంత్రి గారు ధన్యవాదాలు తెలియజేస్తున్నారని నా తరఫున కూడా తెలియజేస్తున్నాను.